4 సంవత్సరాల క్రితం విలయ తాండవం చేసిన కరోనా గనక ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఆ సందర్భంలో పడినటువంటి కష్టాలు, నిజంగా ఎంతమంది ప్రాణాలు ఆ క్షణంలో గాలిలో కలిసిపోయినాయో, ఎవరు ఏం చేయలేని పరిస్థితుల్లో డాక్టర్స్ సైతం దాంట్లో కమిట్ అయిపోయి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్న డాక్టర్స్ ఎందరో. ఒక కొంచెం కష్టంగా ఉన్నా కూడా చెప్పవలసి వస్తుంది సార్. మరి కార్పొరేషన్ డైరెక్టర్స్ కూడా వస్తున్నారు, వారికి కామినేని శ్రీనివాస్ గారు ఇప్పుడు అది ఆవిష్కరించినట్టున్నారు. సార్, ఒక చిన్న మనవి, మాట రావట్లేదు, అంత మౌనమే. ఎందుకంటే సెకండ్ అండ్ థర్డ్ రోస్లో ఏమన్నా కాస్త మీరు అడ్జస్ట్ అయితే chairmans and directors second only sir, second line row ఉన్నాయి, but please don't think that it is ఒక్క line sir, only one line, you be the one. Second line ఒక్కటి వాళ్ళకి వెకేట్ చేయవలసిందిగా విజ్ఞప్తి సార్. నిజంగా మీకు మంచి మనసుతో నమస్సులు sir. So much for your kind cooperation. Thank you so much for your amicability and adjustability. Sorry for trouble you sir, sorry for troubling you all. Directors వస్తారు సార్, వారికి కూడా ఆహ్వానం ఉంది. గౌరవనీయ, మరి నేను మాట్లాడిన దానికన్నా కూడా మనకి కంటికి కనిపిస్తూ ఉన్నారు గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. అలాగే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడ ఈగూటి పక్షి డైరెక్ట్గా వెళ్ళి పార్లమెంటులో ఎగురుతూ ఉన్నారు. రెక్కలు అలా విప్పి శ్వేత కపోతమై మన ఆంధ్ర రాష్ట్రానికే కీర్తిని తీసుకురావడానికి మరి విదేశాల్లో ఉండి కూడా మళ్ళీ వచ్చి జాతీయంగా అంతర్జాతీయంగా తనదైనటువంటి రీతిలో మరి ముందుకెళ్తూ ఉన్నారు.
ఈ బ్రాకెట్లో వేసిన నెంబర్ అంటే
ఒక చక్కటి సందర్భం ఇది. గౌరవనీయ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు కూడా విచ్చేశారు. అలాగే గౌరవనీయ కామినేని శ్రీనివాస్ గారు విచ్చేశారు.
శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారు ఇక్కడే ఉన్నారు. మొదటి నుంచి కూడా ఆద్యంతము వారికి అత్యంత ఆసక్తికరమైన విషయం వైద్య రంగం. వారు చాలా ఇష్టంగా ఉండేవారు.
అన్యాయం అక్రమము ఆద్యంతం అడ్డుకొని సంఘములో సనాతనమే కలవరించే చంద్రన్న. నారా హమారా జయ హో చంద్రన్న, నారా హమారా జయ హో చంద్రన్న, నారా హమారా జయ హో చంద్రన్న, నారా హమారా జయ హో చంద్రన్న. అమరావతి రూపశిల్పి, స్వర్ణాంధ్ర స్వప్నికుడు, స్వచ్ఛాంధ్ర సాధకుడు, అభివృద్ధికి ఆద్యుడు, అలుపెరగని శ్రామికుడు, శాంతి కోరిక పోతాన్ని జెండాగా ఎగురవేసే భారతీయ సంస్కృతిని ఆవహించే చంద్రన్న. తెలుగు తేజం, ఆంధ్రరాజం, ఆంధ్రోదయం, చంద్రోదయం, నారా హమారా జయ హో చంద్రన్న, నారా హమారా జయ హో చంద్రన్న, నారా హమారా జయ హో చంద్రన్న.
ఒక మేలిమి వజ్రాన్ని బంగారంలో పెట్టినప్పుడే దానికి అందం మరింతగా ద్విగుణీకృతమవుతుంది. అలాగే మరి మీలాంటి మంచి వజ్రాలనన్నింటినీ కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి చేతుల మీదుగా వారి యొక్క మంచి మాటలతోటి, వారి సమక్షంతో, వారు మీతో ముచ్చటించే విధానంతో ఆ గౌరవం మరింతగా ఇనుమడిస్తుందని భావిస్తున్నాం. మరి కింద నవ సమాజానికి నాంది వాచకం, నవ శకానికి సారథ్యం, నవ్యత్వ రాజధాని నిర్మాణం, నిత్యనూతన పరిపాలనా సామర్థ్యం కలబోసినటువంటి మన ప్రియతమ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు విచ్చేశారు. కరతాళధ్వనులతో హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేసుకుందాము. Welcome sir. వారి వృత్తి వైద్యం, ప్రవృత్తి రాజ్యం రెండిటి సమర్థ మేళవింపుతో విచ్చేస్తున్నారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, Honourable Minister for Health and Welfare, Family Health Welfare వారు విచ్చేశారు. ఇక దేశ విదేశాల్లో సైతం తనదైనటువంటి రీతిలో ఒక ఐకాన్గా నిలిచారు డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని గారు, Honourable Minister of State for Rural Development and Communications, Government of India. వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. Welcome sir. Doctor Kamineni Srinivas గారు, Honourable Member of Assembly, Kaikaluru, వారికి సగౌరవంగా వేదిక మీదకు స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే డాక్టర్ బాబురెడ్డి గారు, ఎస్ బిల్డింగ్ కమిటీ చైర్మన్ గారు, జిమ్ఖానా, వారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే డాక్టర్ రామకోటేశ్వరరావు గారు, కోయ, ప్రెసిడెంట్ జిమ్ఖానా, వారికి సగౌరవంగా స్వాగతం తెలియజేస్తున్నాము. డాక్టర్ రవికుమార్ గారు త్రిపురనేని, Chairman, Board of Trustees, Gymkhana, వారిని సవినయంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. శ్రీ మొహమ్మద్ నసీర్ అహ్మద్ గారు, Honourable Member of Assembly, Guntur East, వారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని వేదిక మీదకు తెలియజేసుకుంటున్నాం. అలాగే Guntur District and Magistrate Collector గారు శ్రీ తమీం అన్సారియా ఐఏఎస్ గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేసుకుంటున్నాం. Sir, welcome sir, welcome sir. మరొక్కసారి విచ్చేసిన వారందరికీ అభినందన మందారాలతోటి దయచేసి మీ ఫొటోస్ కొద్దిసేపు మీరు కోఆపరేట్ చేస్తారని భావిస్తూ, I take this privilege to invite Doctor Babureddy గారు, Building Committee Chairman, to give his opening remarks on this wonderful occasion. Welcome sir, please. ఒక్కసారి దయచేసి అందరం లేచి నిలబడి.